హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ సాయి నవీన. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి టైలరింగ్ వీడియో అండి. కస్టమర్ అయితే టూ పీసెస్ అయితే బ్లౌజెస్ పీసెస్ ఇచ్చారు కుట్టమని, కాటన్. ఇవి నేను cutting video and stitching video కూడా మీకు వీడియోలో అయితే చాలా క్లారిటీగా చూపిస్తాను. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. కస్టమర్ మనకి ఎన్ని బ్లౌజెస్ ఇచ్చినా ఒకే ఆది అయితే ఒకేసారి కట్ చేసుకోవచ్చండి చాలా ఈజీగా. ఫస్ట్ లైనింగ్ అనేది బాగా మనం నీటిలో ముంచేసి ఆరబెట్టుకుని ఈ విధంగా ఐరన్ చేసుకుని ఒకదాని మీద ఒకటి పెట్టుకుని మనం బ్లౌజెస్ ఎన్ని బ్లౌజెస్ అయినా ఒక పది పీసెస్ అయినా కూడా మంచిగా మనం ఈ విధంగా నీట్గా పెట్టేసుకుంటే ఒకేసారి కటింగ్ అయిపోతుందండి మీకు ఈజీగా. చూసారు కదా, ఈ విధంగా నేను టూ పీసెస్ అనేది కూడా నేను ఒకేసారి లైనింగ్ కట్ చేసుకుంటున్నాను. లెంత్ అనేది బ్లౌజ్ లెంత్ అనేది అయితే పదిహేను ఇంచులు అయితే తీసుకుంటున్నానండి. మీది ఎంత అయితే ఉందో అంత అయితే తీసుకోండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు లూజ్ అయితే తీసుకుందాము బ్లౌజ్ సైజ్ అనేది. ఆది బ్లౌజ్తో మనం కొలుచుకుందామండి. ఈ విధంగా నడుం లూజ్ ఎంత అనేది చూసుకుని దానికి ఒక one and half two inches అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. అలాగే వన్ ఇంచ్ అనేది డాట్, మొత్తం త్రీ ఇంచెస్ అనేది నేను తీసుకుంటున్నాను. వన్ ఇంచ్ డాట్ తీసుకున్నాను, టూ ఇంచెస్ అనేది ఖర్చు కోసం తీసుకున్నానండి. టోటల్గా త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను నడుం లూజ్ మీద. ఇది ఒక బాక్స్ లాగా అయితే డ్రా చేసుకుందాము. ఇప్పుడు షోల్డర్ విడ్త్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటున్నానండి, ఐదున్నర తీసుకుంటున్నాను. మీడియం సైజ్ బ్లౌజ్ అయితే ఐదున్నర తీసుకుంటే సరిపోతుందండి. హార్మోల్ సైజ్ కూడా ఐదున్నర అయితే తీసుకుంటున్నానండి. ఈ విధంగా మనం డ్రా చేసుకుందాము ఈ పాయింట్స్ అనేది. చాలా ఈజీగా మీరు మంచిగా స్కిప్ చేయకుండా చూసినట్లయితే చాలా ఈజీగా నేర్చుకోవచ్చండి బ్లౌజ్ అనేది. మధ్యలో హార్మోల్ కోసం రౌండ్ ఒకటిన్నర అయితే తీసుకుంటున్నానండి. ఈ కార్నర్లో ఒక పాయింట్ అయితే పెట్టుకుని ఈ విధంగా రౌండ్ అయితే తీసేసుకోండి. సంకలోజు హార్మ్ హోల్ చూసారు కదా, ఈ విధంగా స్కేల్ ఉంటే స్కేల్ కూడా యూజ్ చేయొచ్చు.
బ్లౌజు పీస్ మాత్రం లైనింగ్ అనేది వాటర్లో ముంచి మీరు కటింగ్ అయితే ఇవ్వండి. డైరెక్ట్ కట్ చేసినట్లయితే తర్వాత మీకు ముడతలు ముడతల కింద వచ్చేస్తుందండి, అంత బాగోదు. ఇదైతే రెండున్నర అయితే తీసుకున్నాను. షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ అయితే తీసుకున్నానండి. మీ ఇష్టం, విడ్త్ నడుము విడ్త్ అనేది నెక్ డీప్గా ఉండాలంటే త్రీ ఇంచెస్ తీసుకోండి. సన్నగా ఉన్న వాళ్ళకైతే రెండున్నర అయితే సరిపోతుందండి. ఒక్కొక్కరు డీప్గా వేసుకుంటారు కాబట్టి వాళ్ళకి విడ్త్ అనేది త్రీ ఇంచెస్ తీసుకోండి. మళ్ళీ ఇక్కడ కింద మనం పైన రెండున్నర తీసుకున్నాం, కింద త్రీ ఇంచెస్ కూడా తీసుకోవచ్చు. పైన తక్కువ తీసుకుంటేనే బెటర్, ఎందుకంటే షోల్డర్ అనేది జారిపోకుండా ఉంటుంది. కింద డీప్ తీసుకున్న నో ప్రాబ్లం, పైన అయితే రెండున్నర తీసుకుంటున్నాను నేను. ఈ విధంగా స్కేల్తో రౌండ్ నెక్ అనేది ఇచ్చేస్తున్నానండి. ఇది డైలీ యూజెస్ కాబట్టి రౌండ్ నెక్కే పెట్టమన్నారు నాకు. ఈ విధంగా డ్రా చేసుకున్న విధంగా మనం కటింగ్ చేసుకుందాము. చాలా ఈజీగా నేర్చుకోవచ్చండి బ్లౌజ్ అనేది. మీరు కటింగే మెయిను, కటింగ్ చాలా ఈజీ. ఒకేసారి ఇలాగా ఎన్ని పీసెస్ అంటే ఒకే బ్లౌజ్ ఉంటే ఒకేసారి కటింగ్ చేసుకోవచ్చండి. నీట్గా పెట్టుకుని ఐరన్ చేసుకుంటే మీకు నీట్గా వచ్చేస్తుంది. ఇలా ఒక స్కేల్తో తీసుకుని ఎడ్జ్ తెగ్గులు ఉంటే కట్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది మీకు కటింగ్కి చాలా బాగుంటుంది. ఇప్పుడు హ్యాండ్ అనేది కట్ చేసుకుందాము. ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ వేసుకుని ఫోర్ లేయర్స్ అనేది వస్తాయండి. ఫోల్డింగ్ సైడ్ మనం హ్యాండ్ అనేది నేను ఈ విధంగా ఆది బ్లౌజ్తో కొలుచుకుంటున్నాను, చూసారు కదా. ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పైనే ఉంచుకుని ఒక వన్ ఇంచ్ పైన ఇట్లా ఫోల్డింగ్ కోసం వన్ ఇంచ్ ముందే మార్క్ చేసుకుని హ్యాండ్ అనేది ఈ విధంగా మార్క్ చేసుకోండి. చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా పాయింట్స్ అని కలిపేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకుందాం. చూసారు కదా, హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుందాము. బ్యాక్ పార్ట్ అనేది తీసుకుని ఒక టూ ఇంచెస్ అనేది ఫోల్డ్ చేసుకోండి. ఎందుకంటే మనకి ఫ్రంట్ అనేది షేప్ బెల్ట్ అనేది వస్తుంది కదండి, దానికోసం టూ ఇంచెస్ అనేది ఫోల్డ్ చేసుకుంటున్నాను. మన ఇక్కడ ఫోర్ లేయర్స్ అనేది వచ్చింది కదా, అటు సైడ్ వేసుకోవాలండి.
నేను వీడియోలో చూపించిన విధంగా వేసుకోండి, కన్ఫ్యూజ్ ఏం అవ్వద్దు. ఒకటికి రెండు సార్లు వీడియో ప్లే చేసుకుంటూ చూడండి, మీకు చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా డ్రా చేసుకోండి. ఒక టూ ఇంచెస్ అనేది మడత పెట్టి ఎలా ఉందో అలా యాజ్ it ఈస్గా డ్రా చేసుకోండి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇదనేది తీసేసుకుని ఇక్కడ కొంచెం ఫోకస్ పెట్టినట్టయితే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. చాలామందికి ఫ్రంట్ పార్ట్ అనేది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. చూడండి, చాలా ఈజీ ట్రిప్స్తో చెప్తాను. ఇక్కడ నేను డీప్ అనేది ఫ్రంట్ డీప్ అనేది సిక్స్ ఇంచెస్ అనేది పెడుతున్నానండి.
ఇక్కడ పాయింట్స్ మీరు చూసినట్లయితే చాలా ఈజీగా అర్థమైపోతుందండి మీకు. ఫ్రంట్ పార్ట్ చాలామందికి తెలియదు, కన్ఫ్యూజ్ అవుతారు, తెలియదు కాదు. ఫస్ట్ నెక్ అనేది ఫ్రంట్ నెక్ అనేది డ్రా చేసేసుకుందాము. ఈ విధంగా ఒక పావు ఇంచ్ అనేది లోపలికైతే తీసుకుందామండి. ఇలా ఒక పావు ఇంచ్ చూసారు కదా, ఈ విధంగా. ఇప్పుడు ఆది బ్లౌజ్ అయితే ఏదైతే ఉందో అది ఉక్సి పట్టి కొలుచుకుందాము. ఉక్సి పట్టి నుంచి ఫస్ట్ ఉక్సి నుంచి ఫోర్త్ ఉక్సి వరకు కొలుచుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందకి డ్రా చేసుకోవాలి చూపిస్తున్నట్టు. లేకపోతే ఒక ఫైవ్ ఇంచెస్ అనేది పెట్టుకున్నా నో ప్రాబ్లం అండి. మీకు టేప్ కొలత అయితే ఒక ఫైవ్ ఇంచెస్ అనేది పెట్టుకుంటే సరిపోతుంది. షోల్డర్ నుంచి చెస్ట్ పార్ట్ అనేది ఈ విధంగా మనకి కింద డాట్ ఉంటుంది కదా, ఆ డాట్కి ఒక పావు ఇంచ్ కిందకి మార్క్ చేసుకోండి. ఇక్కడ కూడా సైడ్ చూపిస్తాను చూడండి బ్లౌజ్తో. ఈ విధంగా హ్యాండ్ నుంచి కింద బెల్ట్ వరకు ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా పెట్టుకోండి. ఎగ్జాక్ట్ వస్తుంది, ఒక పావు ఇంచ్ పైకి ఉంటుంది అంతేనండి. అక్కడేమో ఒక వన్ ఇంచ్ పెట్టుకుని ఇక్కడ ఒక హాఫ్ ఇంచెస్ పెట్టుకున్నా సరిపోతుంది, మీకు కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఉక్సీ పట్టీ దగ్గర ఒక వన్ ఇంచ్ పైకి, ఇక్కడ పావు ఇంచ్ ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టేసుకున్నా సరిపోతుంది. ఈ విధంగా కట్ కట్ చేసుకుందాము. చూసారు కదా, చాలా ఈజీగా ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అయిపోయింది. ఇక్కడ ఒక పావు ఇంచ్ అనేది ఫ్రంట్ పార్ట్లో లోతు అయితే తీసుకున్నాం కదా, ఈ విధంగా ఓకే, షేప్ బెల్ట్ అవన్నీ కూడా తీసుకుని ఈ విధంగా లైనింగ్ అనేది పైన పెట్టేసుకుని కట్ చేసుకుందామండి. ఇది సపరేట్గా పెట్టుకోవాలి. బ్లాక్ బ్లౌజ్ కూడా ఒకేసారి కటింగ్ చేసుకున్నాం కదా, అవన్నీ సపరేట్ అయితే చేసి ఈ విధంగా కట్ కటింగ్ అయితే చేస్తున్నానండి. చాలా ఈజీగా ఎన్ని బ్లౌజెస్ ఉన్నా కూడా మీరు మంచిగా నీటిలో పిండేసి మంచిగా సాఫ్ట్గా చేసి ఐరన్ చేసుకున్నట్లయితే మీకు కటింగ్ చాలా ఈజీ అయిపోతుంది. ఒకేసారి కట్ చేసుకోవడం వల్ల మీకు టైం అనేది సేవ్ అవుతుందండి. చూసారు కదా, కటింగ్ కూడా చాలా ఈజీ అయిపోతుంది. ఈ పీసెస్ అనేది బ్లౌజ్ కుట్టేంత వరకు కూడా జాగ్రత్తగా పెట్టుకోవాలండి. ఎక్కడ ఏది కూడా మిస్ అవ్వకుండా మంచిగా పెట్టుకుని లాస్ట్లో పాడేసుకోవచ్చు. మనకి చిన్న పీస్ కూడా అవసరం అవుతుంది ఒక్కొక్కసారి. ఇప్పుడు ఇదే విధంగా బ్యాక్ బ్లాక్ కలర్ బ్లౌజ్ కూడా ఈ విధంగా కట్ చేసుకుందాము. First sub back part front part అని సపరేట్ కాకుండా ఒకేసారి పెట్టుకుని అడ్జస్ట్ చేసుకుని పెట్టుకోవాలండి. ఒక్కొక్కసారి క్లాత్ సరిపోదు, ఈ విధ ఆ విధంగా కట్ చేసుకోవద్దు ఎప్పుడు కూడా. అన్ని పార్ట్స్ అనేది ఈ విధంగా పెట్టుకుని కట్ చేసుకోవాలి. సింగిల్ సింగిల్గా బ్యాక్ పార్ట్ ఒకసారి, ఫ్రంట్ పార్ట్ ఒకసారి, హ్యాండ్ ఒకసారి పెట్టుకుంటే ఒక్కొక్కసారి క్లాత్ సరిపోదండి. మీకు సరిపోతుందో లేదా అన్నీ ఒకేసారి వేసుకుని చూస్తేనే మీకు బ్లౌజ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్ వస్తుంది. నేను ఈ విధంగా వేసినట్టు మీరు కూడా కటింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేద్దాము. ఈ విధంగా నేను పెట్ పెట్టేసుకుంటున్నానండి ఈ టూ బ్లౌజెస్ అండ్ ఆది బ్లౌజు. ఇప్పుడు స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ కూడా స్టార్ట్ చేద్దాం. చూసారు కదా, ఈ విధంగా మనం రెడీ చేసుకుని ఉంటే మనకి స్టిచ్చింగ్ అనేది ఇంకా ఈజీ అయిపోతుంది. కటింగ్ ప్రాసెస్ అనేది అయిపోయిందంటే స్టిచ్చింగ్ అనేది చాలా ఈజీ అయిపోతుందండి. ఇప్పుడు నేను ఒక బ్లౌజ్ అయితే చూపిస్తాను కుట్టి ఏ విధంగా స్టిచ్ చేస్తున్నానో. ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేద్దాము. ఒకటైతే చూపిస్తాను ఎలా స్టిచ్ చేస్తున్నానో. వీడియో స్కిప్ చేయక నేను వరకు అయితే చూసేయండి.
ఇప్పుడు ఫస్ట్ బ్యాక్ పార్ట్ అనేది తీసుకున్నానండి. ఈ విధంగా మనం లైనింగ్ అటాచ్ చేసుకున్నప్పుడు మన కుట్టు అనేది ఫైవ్లో పెట్టుకున్నట్టయితే మీకు చాలా ఈజీగా అయిపోతుందండి. కుట్టు పెద్ద కుట్టు పెట్టుకుని మీరు అటాచ్ లైనింగ్ అటాచ్ చేసుకుంటే చాలా ఈజీగా ఫాస్ట్గా కూడా అయిపోతుంది మీకు. చూసారు కదా, ఈ విధంగా మొత్తం లైనింగ్ అనేది అటాచ్ చేసుకుందాం బ్యాక్ పార్ట్కి. దీనికి నెక్ అనేది కూడా నేను కటింగ్ ఇవ్వలేదండి, ఎందుకంటే లైనింగ్ అంతా అటాచ్ చేసుకున్న తర్వాతే నేను నెక్ అనేది కటింగ్ ఇస్తానండి. నాకు అట్లా ఈజీగా అనిపిస్తుంది. ఈ విధంగా హ్యాండ్తో హెచ్చు దిగులు అనేది లేకుండా సమానంగా హ్యాండ్తో సర్దుకుంటూ లైనింగ్ అయితే అటాచ్ చేసాను. ఇప్పుడు సైడ్లు ఫినిషింగ్ అయితే ఇచ్చేస్తున్నానండి. ఈ విధంగా నీట్గా ఫినిషింగ్ అనేది ఇచ్చేసుకుందాము. ఇప్పుడు నెక్ అనేది మనం డ్రా చేసుకున్నాం కదా, ఈ విధంగా సమానంగా పెట్టుకుని నెక్ అనేది కట్ చేసుకుందాము. ఈ విధంగా అయితే నాకు చాలా ఈజీ అయిపోతుందండి. అలాగే కుట్టు కూడా మనం టైం వేస్ట్ అవ్వకుండా చాలా ఫాస్ట్గా అవుతుంది. పెద్ద కుట్టులో పెట్టుకోండి, ఒక ఫైవ్లో పెట్టుకుని పెట్టుకున్నట్లయితే చాలా ఈజీగా అయిపోతుంది మీకు. లైనింగ్ అయితే అటాచ్ చేస్తాము. ఇప్పుడు బెల్ట్ నడుం బెల్ట్ దగ్గర స్టిచ్ చేసుకుందామండి. కింద నడుముది కూడా పెట్టుకుని పైన టాప్ స్టిచ్ అనేది వేసుకుందాము, ఫోల్డింగ్ మంచిగా అవడం కోసం. లోపల మడత పెట్టేసి హెమ్మింగ్ చేస్తారు కదా, అది ఈ విధంగా పెట్టేసుకుని ఇప్పుడు లోపలికి పెట్టేసి ఒక పెద్ద కుట్టు అనేది వేసుకోండి. పెద్ద అలాగే ఆల్రెడీ పెద్దది పెట్టాం కాబట్టి పెద్ద కుట్టు అనేది వేసుకోండి. హెమ్మింగ్ అయిపోయిన తర్వాత ఆ కుట్టు అనేది ఇప్పేసుకోవచ్చు, నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం డాట్స్ అనేది షోల్డర్ సమానంగా పెట్టుకుని డాట్ అనేది రెడీ చేసుకుందాము. ఈ డాట్ పెట్టుకున్నప్పుడు చిన్న కుట్టు పెట్టుకోండి, మళ్ళీ కుట్టు అనేది వీడిపోతుంది.
ఒక ఫోర్ ఇంచెస్ అయితే డాట్స్ అయితే తీసుకుంటున్నాను. కొంతమంది మూడున్నర పెడతారు, నేను ఫోర్ ఇంచెస్ అయితే డాట్స్ అయితే పెడుతున్నాను. అలాగే రెండోది కూడా ఈ విధంగా సమానంగా వచ్చిందో లేదో నేను వీడియోలో చూపించిన విధంగా పెట్టుకుని డాట్స్ అయితే వేసుకున్నాం కదా, అంతేనండి. బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది లైనింగ్ అటాచ్ చేసుకుందాము. ఈ విధంగా కరెక్ట్గా పెట్టేసుకోండి ఫస్టే, లేకపోతే రెండు ఒకే ఒకే టైప్లో కుట్టేసుకుంటాము, కన్ఫ్యూజ్ అయిపోతాము. ఈ విధంగా సమానంగా పెట్టుకుని పెద్ద కుట్టు పెట్టుకోండి. పెద్ద కుట్టు పెట్టుకుంటే మీకు ఈజీ అయిపోతుంది, టైం సేవ్ అవుతుందండి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా లైనింగ్ అనేది అటాచ్ చేసుకున్నాం కదా, సైడ్ ఉండి ఫినిషింగ్ కూడా ఇచ్చేసుకుందాము. సమానంగా పెట్టుకుని హ్యాండ్స్తో నీట్గా సర్దుకుంటూ స్టిచ్ చేసుకున్నట్లయితే మీకు పర్ఫెక్ట్ అనేది వస్తుంది, నుడతలు లేకుండా మంచిగా అనేది వచ్చేస్తుందండి మీకు. ఈ సైడ్ అనేది ఎక్కువే తీసుకోండి, కరెక్ట్గా అయితే మీరు కటింగ్ చేయొద్దు. ఎప్పుడు కూడా మనకి టైం వేస్ట్ అయిపోతుంది అని మీరు తీసుకుంటే ఒక్కొక్కరికి కొత్త వాళ్ళకైతే ఒక్కొక్కసారి క్లాత్ అనేది సరిపోదు కాబట్టి ఏముందని లాస్ట్లో కట్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే రెండు పార్ట్లు కూడా ఈ విధంగా చేసుకుని ఇప్పుడు డాట్స్ అనేది ఈ విధంగా వేసుకుందాము. ఈ డాట్స్ అనేది మీకు చాలా పర్ఫెక్ట్గా కావాలి అంటే నేను ఒక షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేశానండి. ఆ షార్ట్ వీడియో అనేది చూడండి. కొంతమంది చాలామందికి డాట్స్ పెట్టడం రాదు. ఆ డాట్స్ అనేది నేను షార్ట్ వీడియో అయితే ఒకటి అప్లోడ్ చేశాను, అక్కడ చూడండి ఎంత తీసుకోవాలి, ఏ విధంగా తీసుకోవాలి అనేది. మనకి అంతా బాగానే ఉంటుంది, ఈ డాట్స్ అనేది దగ్గరే కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు, సరిగా రాదు. ఫ్రంట్ పార్ట్ అనేది మనకి కప్పు అనేది మంచిగా రాదు. ఇప్పుడు డాట్స్ అనేది వేసుకున్నాము. షేప్ బెల్ట్లు అనేది వేరే పీస్ అనేది వేస్తున్నాను లోపల టిప్గా ఉండడం కోసం. మనం ఎక్కువ క్లాత్ తీసుకుని ఫస్ట్ ఎక్కువే క్లాత్ వేసుకోవాలండి. విడ్త్ ఎక్కువ తీసుకుని క్లాత్ ఎక్కువ తీసుకున్నట్లయితే మనం మొత్తం స్టిచ్ చేసిన తర్వాత కటింగ్ చేసుకుంటే మీకు చాలా ఈజీ అయిపోతుంది. ఎడ్జ్ తెగ్గులు కూడా లేకుండా ఎక్కువ తక్కువ లేకుండా మంచిగా అయిపోతుంది. నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి, మీకు చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ రెండు స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు రైట్ సైడ్ రైట్ సైడ్ పెట్టుకోండి ఇలా నీట్గా. రైట్ సైడ్లో కింద ఆ విధంగా రైట్ సైడ్ రైట్ సైడ్ పెట్టుకుని మీరు ఎంతైతే తీసుకుంటున్నారో అప్పుడు కొలుచుకోండి. ఈ విధంగా చేస్తే మీకు చాలా ఈజీగా అయిపోతుంది, నీట్గా వస్తుంది కూడా. ఇప్పుడు లోడింగ్ అనేది ఎలా చేయాలో కూడా చూపిస్తాను. ఈ షేప్ బెల్ట్ అనేది లోడింగ్ అనేది చేయడం వల్ల మీకు దారాలు దారాల కింద లేకుండా మంచిగా ఫినిషింగ్ అనేది బాగా బాగా వస్తుందండి. చూసారు కదా, వీడియో చూపించిన విధంగా చాలా క్లారిటీగా ప్లే చేసుకుంటూ రిపీటెడ్గా చూడండి, మీకు చాలా ఈజీగా లోడింగ్ చేయడం కూడా వచ్చేస్తుంది. మా వాడైతే మిషన్ అంతా డిజైన్ డిజైన్ చేస్తున్నాడు అనమాట టాయ్స్తో. చూసారు కదా, లోడింగ్ అనేది కూడా వీడియో అనేది అప్లోడ్ చేస్తానండి. ఎలా వీడియో స్టిచ్ చేయాలనేది షార్ట్ వీడియోలో లోడింగ్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఈజీగా ఒకసారి చూసి నేర్చేసుకోండి. రాలే రాని వాళ్ళ కోసం మాత్రం చెప్తున్నాను నేను, నాకు తెలిసినంత వరకు మీతో షేర్ చేసుకుంటున్నాను, ఓకేనా. ఈ విధంగా లోడింగ్ వీడియో కూడా చెక్ చేయండి, నా షార్ట్ వీడియోలో ఉంటుంది. చాలా ఈజీగా అర్థమవుతుంది మీకు రాని వాళ్ళ కోసం. చూసారు కదా, ఈ విధంగా లోడ్ చేసుకోవడమే. రివర్స్ తిప్పేసుకుందాము. ఈ విధంగా చేసుకుంటే మీకు దారాలన్నీ కట్ట ఏమీ లేకుండా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందండి. ఎక్స్ట్రాగా వచ్చినది కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు షోల్డర్స్, ఇప్పుడు మన కాజా పట్టి ఉక్ ఉక్ పట్టి వేసుకుందాము. కాజా పట్టి అనేది కూడా రెడీ చేసుకుందామండి. రైట్లో కాజా పట్టి అనేది పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా డబుల్ ఫోల్డ్ పెట్టుకుని పైనుంచి కాజా పట్టి అనేది పైనుంచి కిందకి ఫోల్డ్ చేయాలి. పైనుంచి కిందకి ఫోల్డింగ్ చేయాలండి. ఇది కుట్టుకు ఇది ఇంట్రెస్ట్ కుడితే ఒక హాఫ్ అన్ అవర్ అండి, పెద్ద టైమే పట్టదు. ఒక half an hour one hour అంతే. ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకోండి ఉక్సి పట్టీకి. చూసారు కదా, ఈ విధంగా అనేది పైన స్టిచ్ అనేది చేసుకోండి.
కాజా పట్టీ కూడా రెడీ అయిపోయింది. ఉక్స్ పట్టి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు కాజా పట్టీ కూడా వేసుకుందామండి. దారాలు కట్టి ఏమన్నా ఉంటే ఫినిషింగ్ అనేది చేసుకోండి. ఇప్పుడు కాజా కాజా పట్టీ అనేది కింద నుంచి పైకి తీసుకోవాలి, వీడియోలో చూపించిన విధంగా. చూసారు కదా, ఈ విధంగా నేను ఒక బ్లౌజ్ అయితే మీకు స్టిచ్చింగ్ ఎలా చేయాలని చూపిస్తున్నాను. మీకు అర్థం అవ్వకపోతే రిపీటెడ్గా ప్లే చేసుకొని చూడండి. టైం వేస్ట్ అవుతుంది అనుకుంటే ఏది రాదండి. అర్థం చేసుకుంటూ చూడండి, మీకు చాలా బాగా అర్థమవుతుంది. ఒక పావు ఇంచ్ అనేది బయటకు పెట్టి పైకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇంకా షోల్డర్ జాయిన్ చేసుకుని హ్యాండ్ అనేది అటాచ్ చేసుకున్నాను. మీకు అంతగా క్లారిటీగా కావాలంటే వీడియో కూడా అప్లోడ్ చేశానండి. మీరు క్లారిటీగా స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, నా లాంగ్ వీడియోలో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఈ విధంగా హ్యాండ్స్ కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా సైజ్ సైడ్లు కూడా జాయిన్ చేసుకుంటున్నానండి. ఈ వీడియో మధ్యలో స్కిప్ అయిపోయింది. ఈ విధంగా బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.